శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావి వలసలోని ఎండల మల్లన్న స్వామి ఆలయాన్ని ఐదు కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. మంత్రి అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గంలో పర్యటించారు. కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా ఎండల మల్లికార్జున స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. చారిత్రక నేపథ్యం కలిగిన ఈ ఆలయాన్ని ఐదు కోట్లతో అభివృద్ధి చేస్తామని మంత్రి ప్రకటించారు. కార్తీక మాసంలో తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు.
మీ బాధ్యతగా చేయండి అంటే ఆ రోజు కొండంతా తీసి ఒక రోడ్ ఫార్మేషన్ చేశారు. మళ్ళీ మొన్న మనం మూడవది టెక్కలకు నియోజకవర్గానికి కాదు, ఉత్తరాంధ్ర జిల్లా అటు ఒరిస్సాకి ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయం. చాలా మంది భక్తులు ప్రతి సంవత్సర సంవత్సరానికి పెరుగుతూ ఈ ఆలయాన్ని ఒక దివ్యక్షేత్రంగా తయారు చేశారు. ఇంకా దీన్ని మనం అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాలంటే ఇక్కడ మన మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా సమకూర్చవలసినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది. దానికి నేను పూర్తి స్థాయిలో ఇప్పుడే కాదు, ఎప్పుడు నాకు భగవంతుడు అవకాశం ఇచ్చినా సరే ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని నా వంతు ప్రయత్నాలు చేయడమే కాదు, చేసి కూడా చాలా వరకు మనం చూపిస్తున్నాం. ఈరోజు రాయవలస ఇప్పుడే మన ఎక్స్ఎంపీటీసీ గారు చెప్పినట్టుగా ఎర్రన్నాయుడు గారు ఫస్ట్ కొంత నిధులు ఇస్తే అప్పుడు మనం ఒక గోపురం కట్టి పైన దర్శనం చేసుకోవడానికి అవకాశం ఇచ్చాం. తర్వాత ఆ అభివృద్ధి అక్కడితో ఆగిపోతే దేవుడి దయ వల్ల ఎండల మల్లికార్జున స్వామి ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మనం నిధులు మంజూరు చేసి ఒక స్థాయిలో మనం అభివృద్ధి చేసుకోగలిగాం. ఇలాగే ఒకసారి వచ్చేటప్పుడు ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడికి కానీ శివాలయానికి వెళ్తే శివాలయం ముందు ధ్వజస్తంభం మనం చూసేవాళ్ళం. ఇక్కడ ఎందుకు ధ్వజస్తంభం లేదు? ధ్వజస్తంభం ఉంటే ఇంకా ఆలయ అభివృద్ధి బాగా జరుగుతుంది అని శాస్త్రోక్తంగా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. కాబట్టి దాన్ని మనం మొట్టమొదటిసారి చేయాలనుకునేటప్పుడు ఆ రోజు నాయుడు గారితో శంకుస్థాపన చేయించి నేను కూడా కార్యక్రమంలో పాల్గొని మీ బాధ్యతగా చేయండి అంటే ఆ రోజు కొండంతా తీసి ఒక రోడ్ ఫార్మేషన్ చేశారు. మళ్ళీ మొన్న మనం మూడవది.